శ్రీ మహాగణాధిపతయే నమః. జీవన్ముఖులు అనగా ఎవరు? శివపురాణం ఏమని చెబుతోంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వజన్మ కర్మ వల్ల పుణ్యం చేసి ఉంటే భోగములు, పాపం చేసి ఉంటే కష్టములు ఈ జన్మలో అనుభవిస్తాము. జ్ఞానులు సత్యాన్ని ఎరిగి భోగముల వల్ల సంతోషం, కష్టముల వల్ల దుఃఖం చెందకుండా నిర్వికారంగా ఉంటారు. అంతా పరమాత్మ అనుగ్రహంగా శరణాగతితో స్వీకరిస్తారు. వీరే జీవన్ముక్తులు. దీనిని నిరంతరం అభ్యాసం చేయాలంటే సత్సాంగత్యం చేయాలి. సత్సాంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అందుకే ఆదిశంకరులు ఇలా చెప్పారు. అలా కాకుండా భోగాలు, కష్టాల వల్ల సంతోషం, దుఃఖం పొందితే అంత్యకాలంలో భగవానుని స్మరణ చేయలేము. అప్పుడున్న వాసనల వల్ల మళ్లీ మళ్లీ జనన మరణములు పొందుతాము. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపాయపారే పాహిమురారే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. శివకేశవుల మధ్య భేదం చూపేవారు లేదా శివుడిని పూజించి విష్ణువును ద్వేషించిన, విష్ణువుని పూజించి శివుడిని ద్వేషించిన వారికి ఎటువంటి గతులు కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. అటువంటి వారు తప్పకుండా సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకకూపంలో ఉంటారు. బలం గురుహో ప్రవర్ధతాం.